Hello friends, welcome back to our channel. Pens, erasers pack చేసి రోజుకు ఎనిమిది వేల రూపాయలు సంపాదించే జాబ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. కంపెనీ మీ ఇంటి వద్దకే ఈ పెన్స్, ఎరేజర్స్ను పంపిస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో మీరు ఈ జాబ్ని అయితే చేయొచ్చు. కంపెనీ వాళ్ళు ఈ పెన్స్, ఎరేజర్స్ని అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసిస్తారు. మనం వాటిని నీట్గా ఒక్కొక్క బాక్సులు వేసి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ మీరు రోజుకి నాలుగు గంటలు చేయాలి. రోజు ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. చాలా సింపుల్గా జాబ్ చేసి చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ జాబ్ చదువుకున్న వారికి, చదువుకోని వారు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. ఒక బాక్స్లో ఎరేజర్స్ని వరుసగా పెట్టాలి. మనం కంటిన్యూగా ఈ జాబ్ని చాలా రోజులు వర్క్ చేస్తే మనకు శాలరీ కూడా పెంచుతారు. ఈ జాబ్ ఇండియాలో ఎక్కడి నుంచైనా సరే అప్లై చేయొచ్చు. కంపెనీ అప్లికేషన్ ఫామ్లో మీ ఆధార్ ఒకటి పెట్టాల్సి ఉంటుంది. ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ వెబ్సైట్లో తెలుగు కౌంటర్ అనే వెబ్సైట్ను ఓపెన్ చేసి మీ అడ్రస్, మీ పేరు, అడ్రస్, తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్ని వివరాలు రాయాలి. చేశాక కొన్ని రోజులకు కంపెనీ నుంచి మీకు కాల్ అయితే రావడం జరుగుతుంది. ఇంత సింపుల్ వర్క్కి చాలా మనీ అయితే ఇస్తున్నారు. ఇది చాలా జెన్యున్ జాబ్. లేట్ ఎందుకు, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.